విద్యారంగం విషయంలో ప్రభుత్వ ధోరణిని వ్యతిరేకిస్తూ Guntur కలెక్టరేట్ వద్ద శుక్రవారం APTF ధర్నా కార్యక్రమాన్ని చేపట్టింది. APTF జిల్లా అధ్యక్షులు బసవలింగారావు మాట్లాడుతూ ప్రాథమిక పాఠశాలకు చెందిన 3, 4, 5 తరగతుల విద్యార్థులను సమీప ఉన్నత పాఠశాలకు విలీనం చేయడంతో రాష్ట్ర వ్యాప్తంగా 9 లక్షల మంది విద్యార్థులు ప్రైవేట్ పాఠశాల బాట పట్టారని ఆందోళన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం విద్యారంగాన్ని సంక్షోభంలోకి నెడుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. మాతృభాషను ప్రాథమిక పాఠశాలలో బోధనా మాధ్యమంగా ఉంచాలని అన్నారు. స్పెషల్ బీఈడీ పోస్టులు ఇవ్వాలని, నూతన పాఠశాలను ఏర్పాటు చేయాలని కోరారు. జిల్లా ప్రధాన కార్యదర్శి ఖలీద్ మాట్లాడుతూ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు కార్యక్రమాన్ని చేపట్టామని చెప్పారు. మాజీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పాండురంగారావు, రాష్ట్ర కార్యదర్శి సయ్యద్ చాంద్, మూర్తి, శివనారాయణ, శివరామకృష్ణ, జహంగీర్, శ్రీనివాసరావు, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు విద్యారంగంలో ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి అసంబద్ధ విధానాలకు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా రెండో దశలో జిల్లా కేంద్రాల్లో ధర్నాలు నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా Guntur లో కూడా పెద్ద ఎత్తున ఉపాధ్యాయులు పాల్గొన్నారు. మా ప్రధాన డిమాండ్లు జీవో 117 రద్దుతో ప్రాథమిక పాఠశాలలో 1 నుంచి 5 తరగతులు మాత్రమే ఉండాలి. ఉన్నత పాఠశాలలు 3 నుంచి 5 కానీ 1 నుంచి 5 కానీ ఎట్టి పరిస్థితుల్లో విలీనం చేయడానికి వీల్లేదు. ఉన్నత పాఠశాల అంటే 6 నుంచి 10వ తరగతి వరకు లేదా 6 నుంచి 12 వరకు మాత్రమే ఉండాలి. ప్రాథమిక ఉన్నత పాఠశాలలో 1 నుంచి 8 ఉండాలి. ఈ 3 రకాల పాఠశాల వ్యవస్థ గతంలో ఉన్నది. అవి కాకుండా ట్రైబల్ వెల్ఫేర్, సోషల్ వెల్ఫేర్, రకరకాల పాఠశాల రెసిడెన్షియల్ వ్యవస్థ ఉన్నది. కానీ ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వం 6 రకాల పాఠశాల విద్యా వ్యవస్థ నెలకొల్పితే నేడు మరింత సంక్షోభంలోకి నెట్టే విధంగా 9 రకాలు, 8 రకాల పాఠశాలలను తీసుకురావటం అత్యంత హేయమైంది. లోకేష్ గారు ఇచ్చిన హామీ మేరకు 117 రద్దు చేసి ఉన్నత పాఠశాల నుంచి 3, 4, 5 తరగతులని వెనక్కి తీసుకొచ్చి ప్రాథమిక పాఠశాలలోనే ఉంచాలని చెప్పి ప్రధాన డిమాండ్. అదే విధంగా ఉన్నత పాఠశాలలో తెలుగు రాష్ట్రంలో తెలుగు మాధ్యమాన్ని సమాంతరంగా ప్రవేశపెట్టాలి. మాతృభాషని ప్రాథమిక పాఠశాలలో బోధనా మాధ్యమంగా ఉంచాలని చెప్పి కూడా మా డిమాండ్. విద్యార్థి ఉపాధ్యాయ నిష్పత్తి అన్ని పాఠశాలలో ఏకరీతిగా ఉండాలి. ఉన్నత పాఠశాలలో విద్యార్థుల సంఖ్యతో సంబంధం లేకుండా గ్రేడ్ 2 హెచ్ఎంఎల్ని పీఈటీ పోస్టులు ఉంచాలని చెబుతున్నాం. పూర్వ ప్రాథమిక పాఠశాలని ప్రాథమిక పాఠశాలకు అనుసంధానం చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. మున్సిపల్ స్కూల్స్లో పోస్టుల్ని షిఫ్ట్ చేయటమే కాకుండా కొత్త పోస్టుల్ని క్రియేట్ చేయాలని చెప్పి, స్పెషల్ బీఈడీ పోస్టులను కూడా మున్సిపాలిటీల్లో కార్పొరేషన్లు ఇవ్వాలని చెప్పి, ఆవాస ప్రాంతాలు పెరిగిన చోట నూతన పాఠశాలలు నిర్మించాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. వీటితో పాటుగా నెలవారీ పదోన్నతులను కూడా ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు ఖాళీలు అయినటువంటి భర్తీ చేయడం ద్వారా విద్యార్థులు నష్టం చేయకుండా ఉండే విధంగా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
మరి ఈ రోజున మేము మా రాష్ట్ర శాఖ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్యమాన్ని చేపడుతున్నాం. ప్రభుత్వం పాఠశాలల్లో అనుసరిస్తున్న అసంబద్ధ విధానాలకు వ్యతిరేకంగా ఈ పోరాటం మనం మొదలుపెట్టాము. గతంలో చూసినట్లయితే మనకు మూడు రకాల పాఠశాలలు ఉండేవి. ప్రాథమిక పాఠశాలలు, ప్రాథమికోన్నత పాఠశాలలు, ఉన్నత పాఠశాలలు.
కానీ గత ప్రభుత్వం 117 జీవో ద్వారా 6 రకాలైన పాఠశాలను తీసుకొచ్చి గందరగోళ పరిస్థితులలో నెట్టేసింది విద్యారంగాన్ని. దాని ఫలితంగా దాదాపుగా 10 లక్షల మంది పిల్లలు ప్రభుత్వ పాఠశాల విద్యారంగానికి దూరమయ్యే పరిస్థితి ఏర్పడింది. ఆ సందర్భంలో యువగళం పాదయాత్రలో ఉన్న నేటి విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు మేము అధికారంలో వస్తే 117 జీవోని సంపూర్ణంగా రద్దు చేస్తామని చెప్పి ఉన్నారు. మరి అదేవిధంగా 117 జీవో రద్దు అయితే గతంలో లాగా 3 రకాలైన పాఠశాలలు ఉంటాయని మేము ఆశించాం. కానీ ప్రభుత్వం అతడి కంటే ఘనుడు ఆచరణ మండలం అన్నట్టు మరి 9 రకాలైన పాఠశాలలు తెచ్చి 1, 2 తరగతులను కూడా తీసుకెళ్ళి ఉన్నత పాఠశాలల్లో మెర్జ్ చేయడం జరుగుతుంది. దీనివల్ల ప్రభుత్వం ఇంకా పాఠశాల ఇంకా సంక్షోభంలోకి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. మరి ఈ ప్రమాదాన్ని మనం ప్రభుత్వానికి హెచ్చరించే విధంగా ఈరోజు మనం ఈ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా ఈరోజు ధర్నా నిర్వహించడం జరుగుతుంది. అంతేకాకుండా ఆర్థికపరమైన సమస్యలైన డిఏలు పెండింగ్లో ఉన్నాయి. తర్వాత పిఆర్సీ కమిషన్ ఇంతవరకు ఏర్పాటు చేయలేదు. మాకు రావాల్సిన పిఎఫ్, ఏపీజీఎల్ఐ బకాయిలు కొంతవరకు వచ్చినాయి, మిగతావి కూడా రావాలి. సరెండర్ లీవులు అసలే రాలేదు. మరి ఇలాంటి సమస్యలన్నింటి కూడా ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలి. ఈ పరిష్కారం కనుక లభించకపోతే మాకు మరింత తీవ్రతరం చేసి ఉద్యమాన్ని ప్రభుత్వం మెడలు వంచైనా సరే మా యొక్క న్యాయమైన కోరికలను నెరవేర్చుకుంటామని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.